Hi friends, welcome back to Poornimafamily channel. మీకు బిఫోర్ వీడియోలోని దింసా డ్యాన్స్ అయితే చూపించాను కదండి. ఆ దింసా డ్యాన్స్ అయిపోయిన తర్వాత మంచిగా అయితే ఆకలేసింది. ఎందుకంటే ఆ దింసా డ్యాన్స్ అనేది బాగా అలసిపోయాము. రోజు అలాగని చేస్తే మాత్రం మ్యాక్సిమం వెయిట్ అయితే లాస్ అయిపోతాము. కానీ అలా డ్యాన్స్ మనం చేయలేం కదా, బాగా ఆవేశం అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసరికి Maggi అండి, చెప్పాను కదా Maggi అయితే తయారు చేయించుకున్నాము. ఆ పాటు చూసారా, జాగ్రత్తగా పట్టుకున్నాము, ఎక్కడ చేయి పెట్టినా మెత్తగా నత్తులు పడిపోతుంది. ఇంకా Maggi అయితే టేస్ట్ చేస్తే చాలా యమ్మీ అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి మనకి హిల్ ఏరియా కదండి, హార్స్ రైడింగ్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు, కానీ మేమైతే ట్రై చేయలేదు. హార్స్ రైడింగ్ ఉంటుంది, అలాగా కొన్ని కొన్ని ఉంటాయండి ఈ ప్లేస్లోని, మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. చెప్పాను కదండి, ఇక్కడ వచ్చేసరికి అక్కడ పాయింట్లోని కరెక్ట్గా గన్ పెట్టి షూట్ చేసి టార్గెట్ చేయాలి. దాన్ని చేస్తానని చాలా పేచీ పెట్టాడు. ఇంకా టైం అయిపోతుంది, వేరే ప్లేసెస్కి కూడా వెళ్ళాలి అని అంటే అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఈ ప్లేస్కి కూడా తీసుకొచ్చాము. చూశారు కదా ఎలా అయితే మ్యాక్సిమం ట్రై చేశాడండి, కానీ సెంటర్లో అయితే కొట్టలేకపోయాడు. కానీ ఆ చివర pink colour, green colour, yellow colour కూడా ట్రై చేశాడు. అంతవరకు కూడా షూటింగ్ కరెక్ట్గా అయ్యింది, కానీ మిగిలిన ప్లేస్ సెంటర్లోనే కరెక్ట్గా గురి పెట్టాలన్నమాట, అదొక్కటి లేదు. అయితే నెక్స్ట్ వచ్చేసరికి పక్కనే బెలూన్ షూట్ కూడా ఉంది. మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టెంప్ట్ చేస్తారండి కంపల్సరీగాన. పిల్లలు కూడా చేస్తాం చేస్తామని ఎగ్జైట్మెంట్ అయిపోతారు. ఇంక మరి ఏం చేయలేము, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏది చెప్తే అది ఆడిపించేయాలన్నమాట ఆ టైంకి. మరి ఇంక అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని మొహమాటాలు తప్పవు, పిల్లలు ఏది చెప్తే అది ఫాలో అయిపోవాలి. మరీ ఎక్కువ ఓవర్ చేస్తే కొంచెం తగ్గించాలి, కానీ కొన్ని కొన్ని ఇలాంటి విషయాలు వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట ఛాన్స్. చూసారు కదా ఎంతలా గురి పెడుతున్నాడో, చాలా బాగా ట్రై చేస్తున్నాడో. ఆ ఫేస్లోనే ఆ నవ్వు చూడండి. ఏదైనా సాటిస్ఫై అయిపోతే మాత్రం పిల్లల్లోనే ఆ మొహంలో మాత్రం ఎగ్జైట్మెంట్ ఉంటుంది, లేదంటే ఎంత డల్ అయిపోతారంటే అంత డల్ అవుతారు. ఎందుకంటే బిఫోర్ వీడియోలోని వాటర్ ఫాల్స్ చూపించాను కదండి, ఆ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా సేమ్ ఇదే పెట్టారు ఈ బెలూన్ది. అక్కడ మాత్రం ఒప్పుకోలేదు, అందువల్ల ఇక్కడికి ఎలాగైనా ఇంకా మరి పట్టు పట్టేశాడు అనమాట. ఇంకా ఈ ప్లేస్ దాటితే ఇంకెక్కడ ఉండవేమో అని. ఇంకా ఎలా అయితే మేము ఇక్కడ ట్రై చేసాము, కానీ వెంటనే ఇంకా ఫాస్ట్గా ఇంకా అది అయిపోయిన తర్వాత బయలుదేరిపోయామండి. ఎందుకంటే ఇంకా టిఫిన్స్ చేయాలి, ఇంకా నెక్స్ట్ చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడే మాకు ఫైవ్కి స్టార్ట్ అయిన వాళ్ళమి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది. ఇంకా మరి చాలా ప్లేసెస్ ఉన్నాయి, ఈ రోజైనా కంప్లీట్ చేయాలి నైట్ వరకు అని ఫిక్స్ అయిపోయాము. ఏ ప్లేస్ని మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ఫస్ట్ రోజు కొంచెం రెయిన్ వల్ల అలాగే ట్రాఫిక్ వల్ల చాలా డిస్టర్బ్ అయ్యాము. ఇంకా అందువల్ల మేము ఎలాగైనా మిగిలిన ప్లేసెస్ అన్ని కవర్ చేయాలని ఎలాగైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా షూటింగ్ అయితే అలా ఫినిష్ అయిన తర్వాత మరి బెలూన్ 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 అన్నారు. అయితే సరే అని బెలూన్ షూట్కి కూడా వెళ్ళాడు. అక్కడ బెలూన్స్ కూడా పాపం స్టార్టింగ్ ఒకటి కొట్టలేకపోయాడు, కానీ మిగిలిన బెలూన్స్ కూడా చాలా ఫాస్ట్గా ఒక త్రీ ఫోర్ బెలూన్స్ అయితే చాలా ఫాస్ట్గా షూట్ చేసేసాడు. ఇలాంటి గేమ్స్లోని వాళ్ళకి షూట్ చేస్తారు అని అనుకుంటారు, కానీ బెలూన్స్ అయితే మిగిలిపోతాయి, ఎందుకంటే అందరూ అలా షూట్ చేయలేరు. కానీ ఇలా బెలూన్స్ పేలిపోతే మాత్రం వాళ్ళకి పాపము అయ్యో అయిపోయాయి మళ్ళీ పెట్టుకోవాలని చెప్పేసి చిన్న ఫీలింగ్ ఉంటుంది. మేము ఎప్పుడు ఇలాంటి గేమ్స్ ట్రై చేసినా కూడా అసలు టార్గెట్ అనేది రీచ్ అవ్వలేము. ఎందుకంటే ఇప్పుడు మాత్రం కరెక్ట్గా షూట్ చేశాడండి. బెలూన్స్ అన్నీ కరెక్ట్గా టపా టపామని పేలిపోయాయి. మేమే ఆశ్చర్యపోయాము. బాగుంది గేము, ఇక్కడ బాగా చేశాడు అని అనుకున్నాము. అది గన్న మహిమో లేకపోతే ఈ ప్లేస్ మహిమో తెలియదు, గన్ను మాత్రం బాగా షూట్ చేశాడు ఆ బెలూన్స్ని. మీకు ఈ వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీకు ఏ వీడియోస్ బాగుంటున్నాయి ఏంటనేది కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ట్రావెల్ వీడియోస్ కంపల్సరీగా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా కంటిన్యూగా చూడండి. ఎందుకంటే ఫుల్గా వీడియోస్ లెంతీగా పెట్టడానికి అవ్వదు కదా, అందువల్ల కొంచెం కొంచెం బిట్టిగా అయితే పెడుతున్నాను. కొంచెం కొంచెంగా చూడండి, ఎక్కువగా చూడడానికి అయితే కొంచెం అవ్వదు, ఎందుకంటే మీకు టైము అంత ఉండదు కదండి. అందువల్ల ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందువల్ల తక్కువ తక్కువ టైం చిన్న చిన్న వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ తప్పకుండా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, బెలూన్స్ అయితే ఒక్కొక్కటి కొట్టేస్తున్నాడు వాళ్ళు బుల్లెట్స్ వేస్తున్న కొలదిని. ఇంకా ఫైనల్గా ఇంక గేమ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా మళ్ళీ ఆటో ఎక్కేసి రిటర్న్ అయితే అయిపోయాము. మనకి రైల్వే స్టేషన్ దగ్గరలోని అన్నపూర్ణ హోటల్ అని ఒకటి ఉంటుందండి. అన్నపూర్ణ హోటల్ అనేది చాలా బాగుంటుంది. ఫుడ్ అనేది, టిఫిన్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు టేస్ట్ చేయండి. మేము ఇప్పుడు రిటర్న్ ఆ ప్లేస్కే వెళ్ళి టిఫిన్ చేసేసి ఇప్పుడు స్టార్ట్ అవుతాం అనమాట. మిగిలిన ప్లేసెస్ కూడా చాలా బాగుంటాయి, అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మంచి మంచి ప్లేసెస్ అయితే ఇంకా ఉన్నాయి, తప్పకుండా చూడండి. అరకు అనేది మంచి టూరిజం ప్లేస్ అనేది చెప్పుకోవాలి. చూసారు కదా, ఇంక మేము రిటర్న్ అయిపోతున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి, ఆల్ అని పెట్టండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసేయచ్చు. Thank you for watching. చూసారు కదా, రోడ్డు అనేది చాలా క్రిటికల్గా ఉంది, ఎందుకంటే ఇంకా తయారు చేస్తున్నారు వే అనేది కరెక్ట్గాన. మేము నైట్ టైం వచ్చినప్పుడు చాలా బాధపడ్డాము, ఏంటి రోడ్డు ఇలాగ ఉంది, చాలా అప్పు వెళ్ళిపోతున్నాము ఎలాగా అనుకున్నాము. తీరా చూసేసరికి ఇలా అనమాట, కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం అయితే నీట్గా రోడ్డు అనేది లెవెల్ అయిపోతుంది అనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ అరకు అనేది కంపల్సరీగా పెట్టుకోండి హాలిడేస్లోనే, చాలా బాగుంటుంది, మంచి టూరిస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి.